హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొన్ని ఆన్లైన్ ఆర్డర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి, స్టిచ్చింగ్ అవన్నీ కూడాను మీతో ఈరోజు వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్ చూసే అనమాట, వన్ మంత్ బ్యాక్ గిరిజా గారు మనకి వాట్సాప్ మెసేజ్ చేశారనమాట. సో త్రీ బ్లౌజెస్ మనల్నే తీసేసుకొని బ్లౌజ్ పీసెస్ శారీ పిక్స్ అనేది క్లియర్గా వాట్సాప్లో పెట్టారండి. సో వాటికి తగ్గట్టుగా మనము బ్లౌజ్ పీసెస్ తీసేసుకొని ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా తను చెప్పినట్టుగానే వర్క్ అయితే చేసేసి ఇంక స్టిచ్చింగ్ కూడా చేసామన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా కొరియర్ చేసేయాలి హైదరాబాద్కి. Thank you so much అండి గిరిజా గారు. మన ఛానల్ చూసి మన ఛానల్లో ఉన్న డిజైన్స్నే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. అన్నీ కూడా కట్ వర్క్ డిజైన్స్, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అని చెప్పొచ్చు అనమాట. సో ఫస్ట్ డిజైన్ వచ్చేసి అసలు ఈ డిజైన్ అయితే ఎంత బాగుంటుందంటే అసలు కట్ వర్క్ డిజైన్లోనే ఇది అసలు చాలా డిజైన్స్ చాలా వర్క్స్ వేసామన్నమాట. సేమ్ డిజైనే చాలా మందికి వేసాం మనము, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో కదా. సో ఆ విధంగా అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా లైన్స్ వేసాము, ఇలా క్రాస్ లైన్స్ కావాలన్నారు. అండ్ ఇంకా అక్కడక్కడ కుందన్స్ అయితే యాడ్ చేశారండి. శారీ కలర్స్ అనేవి పిక్స్ పెట్టేశారు. సో మనం శారీకి తగ్గట్టుగా ఈ విధంగా అయితే చేసామండి. అసలు అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో కదా. అసలు నాకు అనిపిస్తుంది అండి, మనం విడిగా ఇలా హాఫ్ పట్టు తీసుకొని వేస్తేనే ఆ డిజైన్ లుక్ అన్నది చాలా బాగా ఎలివేట్ అవుద్ది అనిపిస్తుంది అండి. ఇప్పుడు వేలకు వేలు మగ్గం వర్కులకి ఇచ్చి చేయించుకునే వాళ్ళు చాలామందే ఉంటారు. సో మనం ఏంటంటే బ్లౌజ్ పీస్ జస్ట్ ఏముందండి, అంత ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదు కదా, two hundred two fifty rupees అలా ఉంటుంది. సో చక్కగా తీసేసుకొని మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇప్పుడు ఇలా లైన్స్ వచ్చాయి కాబట్టి ఈ డిజైన్కి నేను థర్టీన్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే నేను ఛార్జ్ చేస్తాను అనమాట. ఎందుకంటే కుందన్స్ అవి యాడ్ చేయడం కానివ్వండి, ఇంకా జరీ కొంచెం ఎక్కువగా యూజ్ చేయడం కానివ్వండి, అన్ని దగ్గరుండి మనం చేస్తూ ఉంటాం కదా. సో అందుకని దానికి తగ్గట్టుగా నేనైతే ఇలా ప్రైస్ తీసుకుంటానండి. మీకు నేను వీడియో ఎండింగ్లో కూడా నేను ఎంత తీసుకున్నాను అలాగే డిజైన్ నెంబర్స్ అవి కూడా ఖచ్చితంగా యాడ్ చేస్తానన్నమాట. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా అసలు చాలా చాలా బాగుంటుందని చెప్తాను ఈ డిజైన్ మనకి. ఇది కూడా ఎన్నో వేసున్నాం మనము ఈ డిజైన్స్, నెంబర్ ఆఫ్ బ్లౌజెస్కి వేసామండి. ఇలా కట్ వర్క్లో వచ్చి ముడికుట్టు వచ్చింది అనమాట. అసలు మూడు డిజైన్స్లో కూడా కట్ వర్క్ కామన్, ముడికుట్టు కామన్ అనమాట. హ్యాండ్స్కి డిఫరెంట్గా అడిగారండి. ఇలాగ కింద నాకు ఈ టైప్ కట్ వర్క్ కావాలన్నారు. సో మనం ఈ విధంగా కట్ వర్క్ డిజైన్ చేసాము. ఇంకా ఇలా ఈ షేప్ వస్తుంది కదా, చాలా బాగుంటుంది అనమాట ఈ డిజైన్ కూడా. అన్నీ కూడాను చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి లుక్ ఇచ్చే మగ్గం ఫినిషింగ్ ఉన్న డిజైన్స్ అండి ఇవాళ నేను చూపించబోయే డిజైన్స్ అన్నీ కూడా. నెక్స్ట్ ఏంటంటే బెంగళూరు నుంచి మనకి భవానీ గారు అనమాట. తను మన ఛానల్లో చూసి మన షార్ట్స్లో ఉన్న డిజైన్స్నే స్క్రీన్ షాట్ తీసి పెట్టారనమాట. తిను అంతే గిరిజా గారు, అలాగే భవానీ గారు అనమాట. తను ఏంటంటే బెంగళూరు నుంచి, తినేంటంటే హైదరాబాద్ నుంచి. సో ఇప్పుడైతే నేను కొరియర్ చేసేయాలి. బ్యాక్ ఏంటంటే ఈ విధంగా బూటీస్ ఇచ్చేసి మగ్గం బూటీస్, ఇంకా కుందనైతే యాడ్ చేశానండి.
ఎక్కువగా శారీ అంతా బ్లూ కలర్ అనమాట. ఈ బ్లౌజ్కి వచ్చేసి శారీ మొత్తం గ్రీన్ అండి, ఎక్కువగా గ్రీను, ఇంకా అక్కడక్కడ పింక్, సిల్వరు, గోల్డ్ ఉన్నాయన్నమాట. శారీ ఎక్కువగా గ్రీన్ ఉంది. సో అందుకే నేను ఎక్కువగా గ్రీన్ కాంబినేషన్ తీసుకొని అక్కడక్కడ పింక్, సిల్వర్ యాడ్ చేయడం వల్ల మంచి లుక్ అయితే వచ్చేసింది దీనికి. అలాగే దీనికి కూడా అనమాట వాళ్ళు ఏంటంటే క్లియర్గా మనకు వాట్సాప్లో పిక్ పెట్టారు. అలాగే నేను కూడా నేను ఏం వేయాలనుకుంటున్నానో దారాలు అవి కూడా నేను ఏంటంటే నా దగ్గర ఉన్న థ్రెడ్స్ వాళ్ళ శారీకి మ్యాచ్ అవుతా లేదా అని ఒక పిక్ కూడా పెడతాను, వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా ఐడెంటిఫై చేయడానికి అన్నట్టు. చాలా మటుకు ఏంటంటే exact ninety nine percent match చేయడానికే చూస్తానండి నేనైతే. వాళ్ళకి వాళ్ళకి ఒకటికి నాలుగు సార్లు అయినా కొంచెం నేను ఫోన్ చేయడము, కనుక్కోవడం ఇలా జరుగుద్ది అనమాట. జస్ట్ వాళ్ళు చెప్పారు వాట్సాప్లో పిక్ పెట్టేశారు, మనం ఏదో చేసేసాము పంపించేసాము అన్నట్టుగా కాకుండా మనం ప్రతిదీ కొంచెం పట్టించుకొని చేస్తామన్నమాట, కొంచెం లేట్ అయినా సరే. చూడండి హ్యాంగింగ్స్ కొంచెం ఈ విధంగా డిఫరెంట్గా వేసాను అనమాట. ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి ఈ హ్యాంగింగ్స్, చాందబలి టైప్లో వచ్చి మూడింటికి డిఫరెంట్ డిఫరెంట్గా వేసాను అనమాట. దీనికేమో ఈ విధంగా వేసాను కదా, దీనికి ఇలా చిన్న కట్ వర్క్ కట్ వర్క్ వస్తుంది అనమాట. ఆ షేప్ కొంచెం అలా వస్తుంది కట్ వర్క్లో. సో ఈ డిజైన్ నెక్స్ట్ది కూడా ఇది మన ఛానల్లో ఫుల్ హిట్ అయిన డిజైను. మొత్తం not stitch అండి, మొత్తం కూడాను not stitch వచ్చేసి చాలా బాగుంటుంది అనమాట. దీనికేంటంటే కొంచెం ఎక్కువగా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి శారీలో. అసలు మూడింటికి కూడాను కొంచెం కలర్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి శారీలో. సో దానివల్ల మనకి డిజైన్ కూడా మంచిగా హైలైట్ అవుతూ ఉంటుందండి. ఇలాగా మొత్తం ముడికుట్టు బుటీ అయితే ఇచ్చేసాను. నార్మల్గా ఫ్లవర్ బుటీ కాకుండా ఇదంతా కూడాను ముడికుట్టు బుటీ అండి. చాలా బాగుంది చూడండి కలర్. ఈ ఈ శారీ కలర్ ఎక్కువగా ఇది ఎల్లో షేడ్ ఉందన్నమాట, yellow and purple combination. Blouse వచ్చేసి పర్పుల్ కలర్ ఉందంట వాళ్ళకి. సో మనం ఇలా పర్పుల్ కలర్ తీసేసుకొని దాని మీద ఎల్లో అండ్ ఇంకా గోల్డ్, ఇంకా గ్రీన్, బేబీ పింక్, బ్లూ అలా చాలా కలర్స్ యూజ్ చేసామండి. ఇలా ఎక్కువ కలర్స్ యూజ్ చేసినప్పుడు ఆ డిజైన్ అనేది ఇంకొంచెం హైలైట్ అయిపోద్దండి. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చిందనమాట కలర్ కాంబినేషను. ఇలా బుటీస్ కూడా ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఇచ్చాను. ఫస్ట్ చూపించిన బ్లౌజ్కి ఏమో ఫ్లవర్ బుటీ ఇచ్చేసాను, ఇది నార్మల్ ఫ్లవర్ బుటీ. సెకండ్ దానికేమో మగ్గం బుటీ లాగా మనకి చిన్న గ్యాప్ వస్తుంది, ఇలా మగ్గం బుటీ లాగా ఉంటుంది అనమాట. ఈ బుటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా డిఫరెంట్గా ఈ కట్ వర్క్ ఇవ్వడం వల్ల భలే బాగుందనిపించింది నాకు. నెక్స్ట్ దీనికి ఏంటంటే ముడికుట్టు బుటీ ఇచ్చేసా, కొంచెం ఎంబోజ్ అవుద్ది అనమాట. మూడింటికి మూడు కొంచెం డిఫరెంట్గా ఇచ్చేసా అనమాట. ఎందుకంటే మరి ఒకటి వేసి రిపీటెడ్గా ఇంకో దానికి అదే వేస్తే బాగోదు కదా అని చెప్పేసి హ్యాంగింగ్స్ ఏమో మూడింటికి డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా అయితే వేసామన్నమాట. ఇప్పుడు ఇది కొరియర్ అయితే చేసేయాలి, ఇంకా డిటీడీసీకి వేసేయమన్నారు. సో ఇంకా అడ్రస్ కూడా షేర్ చేశారనమాట. నెక్స్ట్ ఇంకా టూ డి టూ బ్లౌజెస్ బెంగళూరు నుంచి భవానీ గారు పంపించారు. అవి ఇప్పుడే కొంచెం కుందన్స్ పెట్టలేదు, పెడదాం అనుకుని కూర్చుని మళ్ళీ లేట్ అయిపోతే ముందు వీడియో అయితే మీకు షేర్ చేసేద్దాం, తర్వాత కుందన్స్ పెడదాం. అవి ఇంకా కుందన్స్ పెట్టాలి, ఉండండి అవి ఇది మిషన్స్ రెండు ఆన్లో ఉన్నాయన్నమాట. అక్కడ తీస్తే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి నేను ఇంకా వేరే చోట ఇలా వేరే రూమ్లో తీస్తాను అనమాట వీడియో అన్నది. ఇంకా ఆ రెండు బ్లౌజెస్ కూడా తీసుకొస్తాను భవానీ గారివి. నెక్స్ట్ ఈ టూ బ్లౌజెస్ వచ్చేసి మనకి బెంగళూరు నుంచి భవానీ గారు అయితే పంపించారండి. శారీస్ అండ్ ఇంకా వాటిలో వచ్చిన బ్లౌజెస్ అనమాట. అయితే నేను లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను, దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్కి వర్క్ ఆగదు అని చెప్పేసి నేను విడిగా హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసేసుకున్నానండి. బార్డర్ కలర్ నావీ బ్లూ తీసేసుకొని ఈ కట్ వర్క్ డిజైన్ అయితే వేసామన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా కలర్ కాంబినేషన్. ఇది light sea green, sky blue కాదు, ఇది లైట్ సీ గ్రీన్ అనమాట. సీ గ్రీన్కి ఇలాగ కాపర్ జరీ వచ్చింది. నావీ బ్లూ కాంబినేషన్లో మనం ఈ విధంగా డిజైన్ చేసామండి. చాలా బాగుంది. ఇంకా కుందన్స్ పెట్టాలన్నమాట. స్టిచ్చింగ్ అయిపోయి ఇప్పుడే వచ్చాయి. ఇంకా దారం తెగిపోయింది, దారం పెట్టినాను. చూడండి ఎంత బాగుందో కదా, బ్యూటిఫుల్గా కలర్ కాంబినేషన్ కాపర్ జరీతో కూడా మంచిగా కనిపిస్తుంది. ఎందుకంటే కాంట్రాస్ట్ కలర్ కాబట్టి శారీ అండ్ బ్లౌజు. హ్యాంగింగ్స్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ అయితే వేశాను. రెండింటికి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వేసాను అనమాట. మన హ్యాంగింగ్స్ కూడా మంచి మంచి కాంప్లిమెంట్స్ అయితే చాలా వస్తున్నాయి అనమాట. ఈ హ్యాంగింగ్స్ కోసమే థ్రెడ్స్ ఇష్టం లేని వాళ్ళు కూడా థ్రెడ్స్ వేయించుకుంటున్నారు అనమాట. సో హ్యాండ్స్కి ఏంటంటే నార్మల్గా ఇలా వేసాము, ఎల్బో హ్యాండ్సే. మెజర్మెంట్ బ్లౌజ్ పంపించారు, సో దాని ప్రకారం మనం స్టిచ్చింగ్ చేసేసామండి. కట్ వర్క్ చూస్తున్నారు కదా, ఈ టూ డిజైన్స్ కూడా కట్ వర్క్. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా కట్ వర్కే ఇష్టపడుతున్నారండి. నార్మల్ రౌండ్ షేప్ కన్నా కూడాను కట్ వర్క్ ఉంటేనే కొంచెం లుక్ అన్నది డిఫరెంట్గా బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకొక బ్లౌజ్ కూడా కట్ వర్క్ డిజైనే, అది కూడా మన ఛానల్లో ఫుల్ హిట్ అయిన డిజైన్ అని చెప్పచ్చు అనమాట. సింపుల్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. దీనికి శారీ అంతా ఇలా ఎల్లో కాంబినేషన్లో వచ్చింది. ఈ ఎల్లో కూడా కొంచెం డిఫరెంట్గా ఉందనమాట. అంటే కల్నేత టైప్లో కొంచెం లైట్ డార్క్ అలాగుందనమాట. దీనికి ఈ ఈ శారీలో వచ్చిన బ్లౌజ్కే మనం ఈ వర్క్ చేసామన్నమాట. ఇది కూడా అంతే కాపర్ జరీ. ఇప్పుడు ఎక్కువ కాపర్ జరీస్ ఎక్కువ వస్తున్నాయండి. నార్మల్ గోల్డ్ జరీ కన్నా కాపర్ ఎక్కువగా నడుస్తుంది అనమాట ఇప్పుడైతే ప్రజెంట్. పట్టు శారీస్కైనా అది లో కాస్ట్ అవనివ్వండి, హై కాస్ట్ అవనివ్వండి, సో ఎక్కువ కాపర్ జరీ. సో మనం copper zari and blouse sari colour వచ్చేసి ఈ విధంగా ఎల్లో కాంబినేషన్ అనమాట. సో ఇటు కాంబినేషన్స్ తీసేసుకొని ఈ బార్డర్ మీద వేసాము. అంటే ఈ బార్డర్ సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది, అంత అంటే బ్రైట్గా ఏం లేదు, డల్గానే ఉంది. సో దాని మీద మనం ఇలా వేసాం అనమాట కట్ వర్క్. చూడండి స్టిచ్చింగ్ అయిపోయాక కూడా ఎంత నీట్గా వచ్చిందో. మెయిన్ మనకి స్టిచ్చింగ్ నీట్గా ఉంటేనే అండి ఆ బ్లౌజ్ లుక్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇంకా బుటీస్ ఎందుకు వేయలేదు అంటే ఇక్కడ ఆల్రెడీ ఈ బ్లౌజ్ పీస్కి చూడండి ఇక్కడ అక్కడక్కడ కాపర్ జరీ వీవింగ్తో బుటీస్ లాగా వచ్చేసాయి. సో నేను బుటీస్ వేసి మళ్ళీ అవి ఉండి కొంచెం అసలు బాగోదన్నమాట, కొంచెం కదా అసలు బాగోదు. సో అందుకనే ఇంక నేను వేయలేదు. హ్యాంగింగ్స్ ఇలా డ్రాప్ షేప్లో ఇచ్చాను. ఇంకా స్టోన్స్ పెట్టాలి కొంచెం, అక్కడక్కడ ఎలివేట్ చేయాలి కొంచెం ఫస్ట్ బ్లౌజ్కి నువ్వు దీనికి. సో ఫ్రంట్ నెక్ కూడా చూడండి ఎంత హెవీగా వచ్చిందో. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నాకు రిపీటెడ్గా ఆర్డర్స్ ఉన్నాయన్నమాట. ఈ డిజైన్కి కానివ్వండి, ఫస్ట్ చూపించిన కట్ వర్క్ డిజైన్లో ఫస్ట్ వేసిన కట్ వర్క్ డిజైను అయితే yellow combination and yellow and green వేసాను కదా. ఇంకా అక్కడక్కడ పెడితే కుందన్స్ పెడదాం అనుకుంటున్నాను. ఈ లీఫ్ మధ్యలో కుందన్స్ లీఫ్ షేప్లో ఉన్న కుందనే పెడితే బాగుంటుంది అని, గోల్డ్ కానీ లేకపోతే ఇంకా మల్టీ కలర్ అదే రెయిన్బో షేడ్ అంటాం కదా, సో అలా అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇక వీళ్ళకి కూడా బెంగళూరుకి కొరియర్ చేసేయాలన్నమాట. ఈరోజు ఫస్ట్ చూపించినవి ఏమంటే హైదరాబాద్కి ఆన్లైన్ ఆర్డర్స్ అనమాట రెండు కూడా అని చెప్పాను కదా. మన ఛానల్లో చూసి మన స్క్రీన్ షాట్స్, మన డిజైన్స్ స్క్రీన్ షాట్స్ తీసి మనకి పంపించారనమాట. ఇంకా ఈ ఇంకొక బ్లౌజ్ కొత్త డిజైన్ అయితే వేసానండి. మన ఇన్స్టా ఛానల్ చూసి, మన ఇన్స్టా పేజ్ ఇన్స్టా పేజ్ చూసి అనమాట వచ్చారు కస్టమరు సుగుణ గారు. లాస్ట్ వీడియోలో మీకు చూపించే బ్రైడల్ డిజైన్ ఒకటి వేయించుకున్నారు, కాఫీ కలర్ బ్లౌజ్ పైన సీ గ్రీన్తో చాలా బాగుంది కదా. సో మళ్ళీ మనకి ఇంకొక శారీ అయితే ఇచ్చారనమాట. ఇది కూడా కొత్త డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. రెండు కూడాను తనకి కొత్తగా వేసామన్నమాట. డిజైన్స్ చాలా బాగా వచ్చాయన్నమాట. చూడండి అసలు మెయిన్ కలర్ కాంబినేషన్ వల్ల మనకి ఏ డిజైన్ అయినా హైలైట్ అవుతుంది కదా. అసలు ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలరే వచ్చేసిందండి. దీనికి కొత్తగా వేసామన్నమాట ఈ డిజైను, బాగుంది. కాకపోతే నాకేమనిపించిందంటే ఈ జరీ గోల్డ్, లైట్ గోల్డ్ అండి ఇది, జరీ లైట్ గోల్డ్ బ్లౌ ఇదొక్కటే బ్రైట్గా ఉంది, ఈ పర్పుల్ షేడ్. జరీ వేసినా అంత కనిపించలేదు. ఇంకేదన్నా వేరే కలర్ మనం వేసుంటే, ఈ పర్పుల్ అండ్ ఇంకో కలర్ వేసుంటే బాగా హైలైట్ అయ్యేది అనిపించింది. ఈ జరీ వేయడం వల్ల అంత ఎలివేట్ అవ్వట్లేదు అనిపించింది నాకు. సో బ్యాక్ నెక్ కూడా ఈ విధంగా అలా ఆల్ ఓవర్ బూటీస్ అయితే వేసాము. ఇంకా ఇవి హ్యాంగింగ్స్ కోసం వాళ్ళే కుట్టించుకుంటా అన్నారు. సో మనమైతే ఈ విధంగా డిజైన్ చేసాం. దీనికి ఏంటంటే హ్యాండ్స్ డిఫరెంట్గా వచ్చాయన్నమాట. ఇది నేను యానీ క్రియేషన్స్లో తీసుకున్నాను. మీకు డిజైన్ నెంబర్ కూడా యాడ్ చేస్తాను, ప్రైస్ కూడా యాడ్ చేస్తాను. హ్యాండ్స్ అయితే డిఫరెంట్గా వచ్చాయండి. చక్కగా ఇలాగా చూడండి, ఒక ఆర్చ్ షేప్ లాగా వచ్చి అరవంకి లాగా వచ్చి కింద బార్డర్ వచ్చేసింది అనమాట. ఈ జరీ వీవింగ్ దాని మీద వేసాను, ఎందుకంటే అంత ఎలివేట్ అవ్వట్లేదు కదా, డల్గానే ఉంది కదా, సో అందుకని. హ్యాండ్స్ అయితే నాకు బాగా నచ్చాయి. నెక్ కూడా ఓకే బాగుంది, కాకపోతే ఇంకొక కలర్ పర్పుల్ను ఇంకొకటి ఎలివేట్ అయ్యేది ఏదన్నా ఇంకోటి ఉంటే బాగుండు అనిపించింది. ఇప్పుడు తిని వచ్చేస్తారనమాట. తినికి రెడీ చేసే అందుకే ఇంకా అంటే కుందన్స్ అయినా పెడదాం వద్దా అని అనిపిస్తుంది నాకు. దీనికి చూద్దాము, ఆలో ఆలోచించి పెడితే కుందన్స్ ఇంకా యాడ్ చేయాలి. దీంట్లో ఉన్న ఈ ఫ్లవర్ ఉంది కదండి, ఈ ఫ్లవర్నే తీసుకొని దీన్ని ఇలాగ క్రియేట్ చేసాను అనమాట. బాగుంటుంది, హ్యాంగింగ్స్ లాగా వేసుకోవచ్చు అన్నట్టు. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీరు కూడా ఎంచక్కా మనకి మన దగ్గర డిజైన్స్ వేయించుకోవాలనుకుంటే, అలాగే మనకి ఏదన్నా కొరియర్స్ అయినా వేయాలనుకుంటే భయపడకుండా వేయచ్చండి, సేఫ్గానే వస్తాయి. ఎందుకంటే ఇప్పటివరకు నేను వేస్తూ ఉన్నాను కదా, మనకి ప్రాబ్లం అలా ఏమి ఉండదు. కొంతమంది ఏంటంటే డౌట్ పడుతున్నారనమాట, కొరియర్స్ వేస్తే ఏమైనా మిస్ అవుతాయి. మిస్ అయ్యే ఛాన్స్ అయితే అస్సలు ఉండదండి నాకు తెలిసినంత వరకు. ఇప్పటివరకు నేను చూస్తున్నాను కదా, ఇండియా పోస్ట్ కానివ్వండి లేకపోతే డిటిడిసి అయినా సరే మనకి సేఫ్గానే వస్తాయన్నమాట. సో చూడండి, వీళ్ళు బెంగళూరు నుంచి భవ్య భవ్య గారు కూడా సెవెన్ శారీస్ నేను మన షార్ట్ వీడియోలో పెట్టా కదా, సెవెన్ శారీస్ వాటికి బ్లౌజెస్ అని చెప్పేసి కుట్టాలని చెప్పేసి సెవెన్ శారీస్ అయితే పంపించారు మనకి బెంగళూరు నుంచే. సో భయమేం అవసరం లేదు, అన్నీ కూడా పట్టు శారీసేనండి. సో వరీ ఏమొద్దు మనకేంటంటే, నేను కూడా అంతే సేఫ్గా మీకు కొంచెం లేట్ అయినా ఒక one or two days late అయినా మీకు నేను అంతే సేఫ్గా వర్క్స్ అయితే చేసేసి మీకు కొరియర్ చేస్తాను. మీకు ట్రాకింగ్ ఉంటుంది కదా, ట్రాకింగ్ స్లిప్ అది కూడా మీకు పెడతాను అనమాట కంపల్సరీగా. కాకపోతే ఒక వన్ ఆర్ టూ డేస్ కొంచెం <laughs> లేట్ అవుద్ది అంతే అనమాట. పక్కాగా సేఫ్గా రీచ్ అవుతాయండి. మీరు వేసినా నా దగ్గరికి రీచ్ అవుతాయి, నేను వేసినా మీ దగ్గరికి సేఫ్గా రీచ్ అవుతాయి అనమాట. డిటిఎస్ డిటిడిసి ఏంటంటే కొంచెం ఫాస్ట్గా వస్తాయి. ఇండియా పోస్ట్ ఏంటంటే ఒక వన్ ఆర్ టూ డేస్ కొంచెం లేట్ అవ్వచ్చు అనమాట, కానీ సేఫ్ సైడ్ అనమాట రెండు కూడాను. సో ఈరోజు వీడియో ఇదేనండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మరి కొన్ని కొత్త డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching అండి.